Praise the lord మిత్రులారా. ఈరోజు మనం తెలుసుకోబోయే ముఖ్యమైన విషయం, భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు ఎప్పుడు వచ్చారు, వాళ్ళు ఏం చేశారు, సేవలతో పాటు ఎందుకు వివాదాలు ఉన్నాయి. పూర్తి వివరాల కోసం వీడియో చివరి వరకు చూడండి. ఒక మంచి అర్థవంతమైనటువంటి మాటలు వినొచ్చు. ఎస్, చరిత్ర. మిత్రులారా, భారతదేశంలో క్రైస్తవ మిషనరీ కార్యకలాపాలు ప్రధానంగా పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమయ్యాయి. పదిహేడు వందల ఆరులో జర్మనీకి చెందిన బర్తలోమేయస్ జిగెన్బాల్గ్ తమిళనాడులో అడుగుపెట్టాడు. అతడే తొలి ప్రొటెస్టెంట్ మిషనరీ. తరువాత వచ్చిన ప్రముఖుడు విలియం కేరీ. మనందరికీ తెలుసు, విలియం కేరీ గారు ఎన్నో విషయాలను వివరించారు, ఎంతో అభివృద్ధికి తోడ్పడాడు. భారతదేశం గురించి, భారతదేశంలో ప్రతి దాని గురించి ఆయన పాటుపడిన వ్యక్తి. ఈరోజు మనం చూస్తే మొట్టమొదటిగా వార్తాపత్రిక ఆయన తీసుకొచ్చింది. హాస్పిటల్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా విలియం కేరీ గారు చాలా మరి ఎంతగానో తోడ్పడ్డారు భారతదేశం అభివృద్ధి కోసం. ఆయన నలభై భాషల్లో బైబిల్ని తర్జుమా చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన్ని ఆధునిక మిషనరీ ఉద్యమానికి తండ్రి అంటారు. బైబిల్ అనువాదాలు, విద్యా వ్యవస్థలో ఆయన పాత్ర చాలా కీలకం. ఇక మిషనరీల సేవలు ఏంటో తెలుసుకుందాం. విద్యారంగం. మిషనరీలు దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా బాలికల విద్య, పేద వర్గాల చదువుపై దృష్టి పెట్టారు. వైద్య సేవలు, గ్రామీణ ప్రాంతాల్లో ఆసుపత్రులు, క్లినిక్స్ ప్రారంభించారు. ఆధునిక వైద్యాన్ని ప్రజలకు చేరువ చేశారు. సామాజిక సేవ, మహిళల హక్కులు, బాల్య వివాహాల వ్యతిరేకత, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం పనిచేశారు. ఇక భాష, సంస్కృతి. మిషనరీలు తెలుగు, తమిళం, బెంగాలీ వంటి స్థానిక భాషలు నేర్చుకుని బైబిల్ను అనువదించారు. దీనివల్ల భాష అభివృద్ధికి కూడా తోడ్పాటు లభించింది. ఇక ఈ యొక్క మిషనరీల యొక్క వివాదాలు ఏంటంటే మిత్రులారా, మిషనరీల కార్యకలాపాలపై మత మార్పిడుల ఆరోపణలు కూడా ఉన్నాయి. కొంతమంది సేవల పేరుతో మత మార్పిడులు జరుగుతున్నాయని అంటున్నారు. మరికొందరేమో అది స్వచ్ఛంద విశ్వాసం అని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మన దేశంలో ఇప్పటికీ కూడా ఈ యొక్క మత వివాదాలు అనేవి సున్నితమైన చర్చా విషయాలు. ఇప్పటికీ కూడా మత వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. క్రైస్తవుల పట్ల చాలా దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. నేటి పరిస్థితి, ఈరోజు భారతదేశంలో క్రైస్తవులు అల్పసంఖ్యాకులు అయినప్పటికీ మిషనరీలు స్థాపించినటువంటి స్కూల్స్, హాస్పిటల్స్, సేవా సంస్థలు ఇప్పటికీ ప్రజలకు సేవలు అందిస్తూనే ఉన్నాయి. చివరిగా మిత్రులారా, క్రైస్తవ మిషనరీల పాత్రలో సేవ, విద్య, వైద్యంతో పాటు హా, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వివాదాలు కూడా ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తప్పకుండా చెప్పండి ఈ యొక్క వివాదాల గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సమాచార వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Praise the lord. ధన్యవాదాలు.